Hi hello welcome to my channel devansivlogs. ఈ వ్లాగ్ వచ్చేసి గురువారం రోజు వ్లాగు. ఈరోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి వచ్చేసి ఇక్కడ గుత్తి వంకాయ చేద్దాము అనేసి పల్లీలు అయితే వేయిస్తున్నాను. ఎప్పటిలాగే ఇంట్లో పై పనులన్నీ పూర్తి చేసేసుకున్నాను. రోజు ఆ పనులన్నీ అయిపోయిన తర్వాతే కిచెన్లోకి వచ్చేసి వంట పనులు మొదలు పెడతాను. టైం ఉంది అన్నప్పుడు పిల్లలు స్కూల్ వెళ్ళకముందే స్నానం పూజ అంతా చేసేస్తాను. ఒకవేళ టైం లేదు అనుకుంటే పిల్లలు స్కూల్ వెళ్ళిన తర్వాత పూజ చేసుకుంటాను. ఐదే ఐదు వంకాయలు ఉన్నాయన్నమాట. 6 వంకాయలు తెచ్చిండే, హాఫ్ కిలో ఏమో. ఒక వంకాయ నిన్న పప్పులో పెట్టేశాను. ఇంకా 5 వంకాయలు అయితే ఉన్నాయి. గుత్తి వంకాయ చేద్దాంలే అనేసి ఈరోజు ప్లాన్ చేసుకున్నాను. ఫుల్ జలుబు ఉంది, వాయిస్ అయితే చేంజ్ అయ్యింది, అస్సలు ఓపిక లేదు ఉదయం వంట చేద్దాము అంటే. అయినా సరే ఓపిక తెచ్చుకొని మరీ చేశాను. బాడీ పెయిన్స్, జలుబు, తలనొప్పి ఎలానో ఉండిందనమాట. ఇంకా అయినా సరే ఓపికతో అన్ని పనులు చేసుకుంటున్నాను. 5:30కే లేయడం, కసులు కొట్టడం, బండలు తుడచడము, ఇంకా టీ తాగేసిన తర్వాత వంట పని అయితే మొదలు పెట్టేశాను. ఎన్ని ఉన్నా సరే తప్పదు ఆడవాళ్ళకి, లేయాల్సిందే, పనులు అయితే చేసుకోవాల్సిందే. పల్లీలు నువ్వులు రెండు వేస్తాను నేను గుత్తి వంకాయలో, బాగుంటుంది టేస్ట్ వచ్చేసి. నేను ఇంకా వంట చేయడం ఒకటే వ్లాగ్ తీశాను, కానీ తర్వాత వ్లాగ్ అయితే తీయలేకపోయాను. వంకాయ అవన్నీ ఎట్లా చేశానో చూపించలేకపోయాను. ఇంకా అసలు ఓపిక లేదు. అయినా సరే గుత్తి వంకాయ చేసి రొట్టె చేసి వైట్ రైస్ ఒక్కటి చేశాను. గుత్తి వంకాయ కాంబినేషను కలర్ రైస్ అయితే బాగుంటుందన్నమాట. ఇంకా సండే రోజు చేశానులే ఓన్లీ, ఇంకా అంత ఓపిక లేదనేసి ఒక వైట్ రైసే చేద్దామని బియ్యం కడిగి నానబెట్టేశాను. ఇప్పుడు గుత్తి వంకాయ చేసి రొట్టె చేసి అన్నం చేయాలి. ఇంకా మా ఆయన క్యారియర్ పెట్టాలి కాబట్టి ఖచ్చితంగా పొద్దున్నే చేయాలి. ఇంకెలాగో కొంచెం అన్నం మిగులుతుంది, అన్నంలోకి సరిపోతుందిలే అనేసి ఇంకా రాత్రి వరకు అస్సలు ఆలోచించలేదు. ఇంకా అక్కడికి టైం ఉంటే పచ్చడి చేద్దాంలే అనుకున్నాను, అసలు ఓపిక లేదనమాట. ఇంకా అలానే వంట అయితే చేసేసి పిల్లలు పెట్టేస్తే తిని ఇంకా పాపకు జడ వేస్తే స్కూల్కి అయితే వెళ్ళారు. ఇంకా పిల్లలు వెళ్ళిన తర్వాత కొద్దిసేపు పడుకొని ఉన్న నిద్ర మాత్రం రాలేదు, కానీ పని చేస్తుంటే నిద్ర వస్తుంది ఊరికే. తర్వాత కూర్చునేసరికి నిద్ర ఏం రాలేదు. జలుబు చేసిందంటే ఇంకా ఏం లేదు, ఏదోలానా ఉంటుంది. జ్వరం వస్తేనన్నా ఓ రకంగా ఉంటుంది, కానీ జలుబు చేసిందంటే ఇంకా బాడీ పెయిన్స్, హెడేక్, తల బరువు, చిరాకు వచ్చేస్తుంది అనమాట. ఇంకా మా ఆయన అక్కడికి టాబ్లెట్లు తీసుకొచ్చాడు. ఫస్ట్ పల్లీలు నువ్వులు వేయించుకొని నేను మిక్సీ జార్లోకి వేసేసుకొని అందులోనే ఇప్పుడు ప్రాసెస్ అయితే చెప్తాను మీకు ఎలా చేశాను అనేసి. ఆ మిక్సీ జార్లో పసుపు, ఉప్పు, కారము, కొబ్బరి పొడి, ధనియా పౌడరు, ఉప్పు, బెల్లం, చింతపండు ఇవన్నీ వేసి మిక్సీ పట్టేసాను పొడిలాగా. పట్టేసి ఇదిగోండి ఇలాగ వంకాయలు కట్ చేసి అందులో నింపేసుకొని కుక్కర్లో చేస్తున్నాను. ఒక 2-3 విజిల్స్ పెడితే సరిపోతుందిలే అన్నట్లు. అది కాక వంకాయలు లావు లావు ఉన్నాయి.
కుక్కర్లో అయితే తొందరగా ఉడుకుతుంది అనేసి కుక్కర్లో పెట్టేస్తున్నాను. ఆయిల్ వేసి జీలకర్ర ఆవాలు, ఉల్లిగడ్డ, టమాటా వేస్తున్నాను. కొంచెం కరివేపాకు వేసి బాగా మగ్గిన తర్వాత ఇందులో ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కట్ చేసి పెట్టుకున్న వంకాయలు నింపేసుకుంటాం కదా అందులో మసాలా అది వేసి మిగిలిన పొడి కూడా అందులో వేసేసి కొంచెం నీళ్లు వేసేసి ఒక 2 విజిల్స్ పెట్టినా సరిపోతుంది. ఇంకా గుత్తి వంకాయ ఈజీగా రెడీ అయిపోతుంది అనమాట. మా ఇంట్లో ఫుల్ ఇష్టము. పిల్లలు గుత్తి వంకాయ చేస్తే వంకాయ సరిగా తినరు, కానీ ఆ గ్రేవీ ఉంటుంది కదా దానికోసం బాగా ఇష్టంగా తింటారనమాట. ఇంకా పాలు కూడా వేడి పెట్టేశాను, అయిపోయింది. రాత్రి రొట్టె చేశాను అనమాట, పెనం అలానే పెట్టేశాను. తలా ఒక రొట్టె అయ్యేలాగా ఉంది, పిండి కూడా ఎక్కువ లేదు. కరెక్ట్ 5 అంటే 5 రొట్టెలు అయ్యాయి, ఒక్కొక్కరికి ఒక రొట్టెలాగా పిండి అయిపోయింది ఈరోజే లాస్ట్. ఇంకా రొట్టె చేసిన తర్వాత అయిపోయిన బకెట్ ఉంది కదా పిండి బకెట్, అది కూడా కడిగి పెట్టేశాను. ఇంకొక రోజు జొన్నలు అయితే చేయాలి, ఈరోజు ఏం చేయనులేండి. ఇంకా బట్టలు ఉతికే పని ఉంది ఈరోజు, ఐరన్ చేసే పని ఉంది. ఏ పని చేద్దామన్నా అస్సలు ఇంట్రెస్ట్ రావట్లేదు అనమాట. ఓన్లీ వంట వరకు ఒకటి చేసుకొని ఇంకా ఈరోజు టిఫిన్ తిన్నా కూడా తిన్నవి ఏం కడగలేదు. మధ్యాహ్నం కొన్ని ప్లేట్ల వరకు కడిగేసాను అంతే. ఇంకా కొన్ని ఉన్నాయి, సాయంత్రం కడుగుదాంలే అనేసి అలానే పెట్టేశాను. ఇంకేదేమైనా సరే ఎలా ఉన్నా సరే ఏదో ఒక టైంకి అయితే పనులు చేయాల్సిందే. యూనిఫామ్స్ ఉన్నాయన్నమాట, పిల్లలు వైట్ యూనిఫామ్స్, మా హస్బెండ్ యూనిఫామ్, ఇవన్నీ ఉతకాలి. ఇంక ఈరోజు వీలైతే సాయంత్రం ఉతుకుతాను, లేదంటే నెక్స్ట్ డే అనమాట. ముందు రోజే ఉతకాలి అనుకున్నాను, ఇంకా ఆ రోజు అస్సలు కాలేదనమాట. అప్పటి నుంచే స్టార్ట్ అయింది నాకు. ఇంకా వంకాయలలో నింపేసి మిక్సీ జార్లో పట్టాను కదా, ఇంకా అందులో కొంచెం ఈ పౌడర్ ఉంటే అది వేసేసి ఇంకా నీళ్ళు వేసి వంకాయకి అయితే ఒక 2 విజిల్స్ పెట్టేశాను. వంకాయలు పెద్ద పెద్దగా ఉన్నాయన్నమాట, మీడియం సైజు ఉంటేనే బాగుంటుంది గుత్తి వంకాయ కంటే. చెప్పాను కదా మా పిల్లలు వంకాయలు సరిగా తినరు, కానీ అందులో ఉన్న గ్రేవీ కోసమన్నా గుత్తి వంకాయ అడుగుతారు. ఈసారి ఎందుకో వైట్ రైస్ చేశాను, అయినా సరే చాలా బాగుండింది అనమాట. వైట్ రైస్ లేకైతే ఈ కర్రీ సప్పగా అనిపిస్తుంది, కానీ ఈసారి పిల్లలు కూడా చాలా బాగుంది మా అని అన్నారు. మధ్యాహ్నానికి కరెక్ట్ అయిపోయింది, ఇంక ఊడ్చుకొని తిన్నట్లు సింపుల్గా అలా అయిపోయిందనమాట. ఎక్కువ వంకాయలు లేవు కాబట్టి కొంచెమే చేశాను, ఇంకా లేదంటే రాత్రికి వచ్చేలా కూడా చేస్తాను. బాగా ఇష్టమైనవి అంటే కొంచెం ఎక్కువే చేస్తాను, మళ్ళీ మళ్ళీ అడిగి పెట్టించుకొని తింటారు పిల్లలు. ఇంకా రొట్టె కూడా చేయాలి, కూర చేసేసి అన్నం వండి రొట్టె చేసేస్తే పిల్లలు తిని స్కూల్కి వెళ్ళిపోతారు. ఇంకా బట్టలు అవన్నీ ఉన్నాయి కదా, ఈరోజు ఏం చేయలేదు. నెక్స్ట్ వచ్చేసి స్కూల్ లేకుండే కదా, హాలిడే ఉండే, ఇంకా ఆ రోజు అయితే ఉతుక్కుందాంలే, ఈరోజు ఎలాగో ఓపిక లేదు అనేసి ఏం చేయలేకపోయాను. వంట కూడా మొత్తం నేను చూపించలేదన్నమాట. ఈ వీడియో ఎంతవరకు తీసానో అంతవరకే ఉండింది. ఇంకా పిల్లలు రెడీ చేసి పంపించి, ఇంకా హెల్త్ బాగలేదన్నాను కదా, పట్టించుకోలేదన్నమాట. పడుకున్నాను కొద్దిసేపు అలాగే ఊరికే ఖాళీగానే. చేయాలంటే ఇంట్లో చాలా పనులు అయితే ఉన్నాయి, ఇంక అన్నీ పక్కన పెట్టేశాను. కొంచెం బాగుందంటే మాత్రం అస్సలు ఊరుకోను, ఏదో ఒక పని చేసుకుంటూనే ఉంటానన్నమాట.
మా ఆయన అదే అంటూ ఉంటాడు, నీకు ఊరికే ఉండబుద్ధి కాదు, ఎప్పుడు ఏదో ఒక పని పెట్టుకుంటావు, చేసుకుంటూనే ఉంటావు, లేని పోని తెచ్చుకుంటావు మళ్ళీ అనేసి. ముందే సైనస్ ఉంది, ఇంకా అయినా సరే ఎన్ని ఉన్నా ఒకసారి ఇంట్లో చేయాలి అని అలవాటు అయినప్పుడు అదే కంటిన్యూ అవుతూ ఉంటుంది. చేసుకోవాలి చేసుకోవాలి అనేసి అదే థాట్ వస్తూనే ఉంటుంది. ఆ పని అయిపోయిందంటే అప్పుడు ప్రశాంతంగా ఉంటుంది అనమాట. లేదంటే నిద్ర కూడా పట్టదు ఆ పని దాకా. అయ్యో పని ఉంది పని ఉంది ఎప్పుడు పూర్తి చేసుకోవాలని ఇదే ఆలోచన ఉంటుంది. అయినా ఒకప్పుడు ఇంకా ఇంట్రెస్ట్గా మంచిగా చేసుకునేదాన్ని. ఈ మధ్య చాలా వరకు తగ్గించాను ఈ సైనస్ ఉండడం వల్ల. ఇంకా పనులన్నీ పూర్తిగా పక్కన పెట్టేశాను. ఇంతకు ముందంటే ఇల్లు క్లీనింగ్ బాగా చేసుకునేదాన్ని, వారానికి ఒకసారి 10 రోజులకి ఒకసారి అలా క్లీన్ చేసుకుంటూనే ఉండేదాన్ని ఏదో ఒకటి. ఇంకా దానివల్ల నేను చేయడం అయితే చాలా వరకు తగ్గించేసాను, ఇంకెందుకు లేని పోని తెచ్చుకోవడం అనేసి. దీనివల్లే మా ఆయన ఊరికే తిడుతూ ఉంటాడు, నువ్వు అది ఇది చేస్తుంటావు లేని పోని తెచ్చుకుంటావు అనేసి. ఇంకా తిట్టించుకోవడం ఎందుకు అనేసి నేను కూడా వదిలేసాను. ఈ పని ఇప్పటిదైతే అయిపోదు, ఎప్పుడు ఉండేది అనేసి చాలా వరకు పక్కన పెట్టేశాను, నేను చేయడం తగ్గించేసాను అనమాట. ఇంకా ఎంత చేసినా అంతే ఉన్న కాడికే ఉంటుందిలే అనేసి. ఇంకా వంకాయకైతే ఫైనల్గా పెట్టేశాను. ఇంకా నీళ్ళు అయితే వేసేసి కొంచెం గ్రేవీ కావాలి మా పిల్లలకి, ఏ కర్రీ చేసినా సరే ఇది ఒక గోల్ అనమాట. నాకేమో గ్రేవీ లేకుండా ఇష్టము, మా వాళ్ళకేమో ఫుల్ గ్రేవీ కావాలి. దానికోసం కొంచెం వాటర్ ఎక్కువ వేసి విజిల్ పెట్టాను. ఎలాగో పల్లి పొడి నువ్వుల పొడి కాబట్టి వేసింది కొంచెం గ్రేవీ తక్కువగానే వస్తుంది, మంచి గ్రేవీ కూడా వస్తుంది అనమాట. ఇదే కాదు ఏ కూరగాయ చేసినా సరే గ్రేవీ కావాలి వీళ్ళకి. నాకేమో ఆ ముక్కల వరకే తినాలని ఇష్టం అనమాట. ఇంకా కూర అయితే చేశాను, ఇంకే పని చేయలేదనమాట. అదిగోండి ఎక్కడక్కడే ఉన్నాయి చూడండి. అన్నం వండేసి అలానే పెట్టేశాను. తిన్న సామాన్లు కూడా కడగలేదు ఉదయం తిన్నవి. మధ్యాహ్నం అయితే కొన్ని ప్లేట్లు ఒకటి కడిగాను, పిల్లలు తినడానికి ఇంటికి వస్తారు కదా అనేసి. ఇంకా సాయంత్రం అయితే ఇంకా కొంచెం బెటర్ అనిపించింది టాబ్లెట్లు వేసుకున్నాక. సాయంత్రం మిగతా పనులన్నీ పూర్తి చేసేసుకున్నాను. నెక్స్ట్ డే వచ్చేసి ఫ్రైడే హాలిడే ఉండింది పిల్లలకి. ఇంకా ఇది వచ్చేసి గురువారం రోజు వ్లాగ్ అనమాట. ఈ వ్లాగ్లోనే శుక్రవారం రోజు వ్లాగ్ కూడా ఉంటుంది. ఇంకా నెక్స్ట్ నుంచి ఇప్పటి నుంచి శుక్రవారం రోజు తీసిన వ్లాగ్ అనమాట. శుక్రవారం కూడా నేను ఉదయాన్నే ఇంకా పూజ అయితే చేయలేకపోయాను. చిన్నోడికి ఫుల్ ఫీవర్ ఉండిందనమాట. గురువారం సాయంత్రం కంతా నాకు కొంచెం కవర్ అయ్యాను, మళ్ళీ వాడికి స్టార్ట్ అయింది. నాకు జ్వరం అయితే ఏం రాలేదు కానీ ఓన్లీ జలుబే ఉండింది. ఇంకా చిన్నోడికి స్కూల్ నుంచి వచ్చేస్తానే సాయంత్రం చెప్పాడు, మా నాకు కొంచెం ఒళ్ళు వేడిగా ఉంది, జ్వరం వచ్చేలా ఉంది అనేసి. సరేలే చూద్దాంలే కొంచెం ఉండని తర్వాత ట్యాబ్లెట్ వేస్తా అని చెప్పాను. తీరా నైట్ వేసేసరికి ఇంకెక్కువ అయింది, ట్యాబ్లెట్ అయితే వేసేసాను. రాత్రి అయితే అస్సలు పడుకోలేదు, మధ్యరాత్రి నుంచి మూలుగుతూనే ఉన్నాడు, ఫుల్ ఫీవర్ ఉండింది. ఇంకా నేను లేచి మళ్ళీ మధ్యలో ట్యాబ్లెట్ వేసాను, అయినా సరే తగ్గలేదన్నమాట ఎందుకో.
ఇంకా ఉదయం నెక్స్ట్ డే ఎలాగూ స్కూల్ లేదు, శుక్రవారం కాబట్టి కొంచెం లేటుగా లేసాను. నైట్ సరిగా నిద్ర లేదని 7 గంటలకు అలా లేచి ఇంకా తొందరగా ఫస్ట్ ఇంట్లో కసులు కొట్టేసి ఫస్ట్ టిఫిన్ అయితే చేసేసాను. బండలు అవన్నీ తర్వాత తుడుచుకుందాంలే నిదానంగా అనేసి చిన్నోడికి ఫస్ట్ టిఫిన్ చేసి ఇడ్లీ చట్నీ సాంబార్ చేశాను. ఉదయం అయితే పూజ చేసుకోలేదన్నమాట. ఇంకా ఇవి వంట చేయడము ఇవన్నీ ఉండే కాబట్టి ఇంకా ఇడ్లీ చట్నీ సాంబార్ చేసి ఫుడ్ పెట్టేసి మళ్ళీ మందులు వేస్తే కొంచెం తగ్గిపోయింది. ఇంకా హాస్పిటల్కి అయితే ఏం వెళ్ళలేదు. 2 రోజులు అయితే ఫీవర్ తగ్గిపోయింది. ఇంక ఉదయం పూజ చేసుకోలేదన్నాను కదా, సాయంత్రం అయితే పూజ చేశాను. ఇంకా పూజ చేసిన తర్వాత అప్పుడు ప్రశాంతంగా అనిపించింది అనమాట. ఉదయం చేసుకోకపోయేసరికి ఎలాగోనే ఉండింది. ఇంకా సాయంత్రం కసులు కొట్టి మళ్ళీ బండలు తుడిచేసుకొని ఇంక ఇలా పువ్వులు అయితే వచ్చాయి. సమయానికి ఇంట్లో పువ్వులు కూడా లేకుండే ఇంకా పువ్వులు తీసుకొని పూజ అయితే చేసేసుకున్నాను. ఇంకా ఇది కొంచెం చిన్నోడికి మళ్ళీ స్టార్ట్ అయిందనమాట ఫీవరు. డే టైం మొత్తం కొంచెం బాగానే ఉండింది. ఇంకా సాయంత్రం అయ్యేసరికి మళ్ళీ జ్వరం అయితే వచ్చింది. ఇప్పుడు టిఫిన్ చేసేసి వాడికి పెట్టేసేయాలి ఫుడ్. పూజ అయితే అయిపోయింది. ఉదయం ఇడ్లీ సాంబార్ చేశాను అన్నాను కదా, ఇంకా చట్నీ సాంబార్ ఉన్నాయి. ఇడ్లీ అయితే అయిపోయిందనమాట. ఉదయం మధ్యాహ్నం ఇడ్లీనే పెట్టేసాను, తిన్నాడు. ఇంకా చట్నీ సాంబార్ ఉంది, ఇంకా కొంచెం అన్నం అయితే ఉంది. ఏం చేసినా ఆ చట్నీ సాంబార్ వేస్ట్ అవుతుంది అనేసి ఇంకా పొంగలి చేద్దామని ప్లాన్ చేసుకున్నాను. ఇంకా చిన్నోడు కూడా పెట్టేయచ్చు సరిపోతుంది అని. మా అమ్మాయి మాత్రము పొంగల్ తినదు, తనకు అన్నం ఉందని చెప్పాను కదా, ఆ అన్నము సాంబార్ వేసేసుకొని తినేసింది. మేమందరం మాత్రం పొంగల్తో తినేసాము. ఇలా ఎప్పుడైనా ఇడ్లీ చట్నీ సాంబార్ చేసినప్పుడు ఇంకా ఆ చట్నీ కానీ సాంబార్ కానీ మిగిలింది అన్నప్పుడు ఖచ్చితంగా పొంగల్ అయితే చేసేస్తాను. ఇంక ఇదిగోండి చట్నీ సాంబార్ ఉన్నాయనేసి ఇంకా బియ్యము పెసరపప్పు కడిగి నానబెట్టేసాను అనమాట. ఇంకా 7:30 అయింది ఇప్పటికే టైం వచ్చేసి. ఇంకా ఉప్మా చేద్దామని అనుకున్నాను, ఉప్మాకైనా సాంబారు చట్నీ బాగుంటుంది అనేసి. తీరా చూస్తే నాకు వద్దు ఉప్మా, నాకు వద్దు అంటున్నారు. ఇంకా ఎందుకు వచ్చిందిలే పొంగలే చేద్దామనేసి ఫిక్స్ అయిపోయి పొంగల్ చేయడం అయితే స్టార్ట్ చేశాను. ఇంకా మధ్యాహ్నం వచ్చేసి సాంబార్ ఉంది అని ఉదయం చేసినది పచ్చిమిరపకాయలు రోటి పచ్చడి అయితే చేశాను. ఆ పచ్చడి కూడా ఉంది. ఇంకా కొంచెం పిల్లలకి బాగలేదంటే ఇంకా నాకైతే ఫుల్ ఇంకా బేజారు అయిపోతాను. ఇంకా నాకు బాగలేకున్నా నేను ఎలాగోలా ఉంటాను, కానీ పిల్లలకి వచ్చిందంటే మాత్రం అన్నీ చూసుకోవాలి, ట్యాబ్లెట్లు అది ఇది అనేసి ఇంకా ఎట్లెట్లనో అయిపోతుందన్నమాట. ఇంకా వీడికి వచ్చిందంటే మా చిన్నోడి జ్వరము మామూలుగా రాదు. ఇంకా అస్సలు కొంచెం వచ్చిందంటేనే ఊరికే మెత్తబడిపోతాడు, బయలర్ కోడిలాగా ముడుచుకుంటాడు. ఇంకా దుప్పటి కప్పుకొని పడుకుంటాడు వాడైనా సరే వాళ్ళ డాడీ అయినా సరే. నా కూతురు అట్లా ఏం కాదు, ఆమె ఈ చిన్న పాపకు వచ్చిందనుకో ఏం పట్టించుకోదు, అది వచ్చినా సరే ఆడుకుంటూనే ఉంటుంది అనమాట. పిచ్చిది అది. వీడు మాత్రం ఊరికే మెత్తబడిపోతూ ఉంటాడు. మా ఆయన కూడా అంతే, ఏమైనా జ్వరం వస్తుందన్న జలుబు వస్తుందన్న ఆడ వస్తుందంటే ఇక్కడ రగ్గప్పుకొని పడుకుంటాడు. వీళ్ళిద్దరితో నాకు బేజారైపోతుంది అనమాట.
ఇంక ఇదిగోండి ఇలా పొంగల్ అయితే చేసేసాను. ఇంకా తొందరగా వాడికి పెట్టేసి ఫస్ట్ అయితే మందులు వేసేసాను. కొంచెం త్రోట్ పెయిన్ కూడా అంటున్నాడు, జలుబు, త్రోట్ పెయిన్, ఫీవర్ ఉండిందనమాట. ఇంకా మందులు వేసేసి ఫుడ్ అయితే పెట్టేసాను. కొద్దిసేపు ఉన్న తర్వాత, తిన్న తర్వాత వేస్తే ఎక్కడ వామిటింగ్ చేసుకుంటాడో ఏమో అనేసి. ఇంకా వ్లాగ్ వచ్చేసి ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను. వీడియో నచ్చినట్లయితే please like, share, subscribe. Thank you for watching.